గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 66 డివిజన్లో 135 కోట్ల రూపాయల బడ్జెట్ ప్రతిపాదనను కౌన్సిల్ సమావేశం ఏకగ్రీవంగా ఆమోదించిందని గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ గుండు సుధారాణి అన్నారు. గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ కౌన్సిల్ హాల్లో కౌన్సిల్ సమావేశంలో మేయర్ సుధారాణి అధ్యక్షతన జరిగింది. సమావేశానికి మాజీ మంత్రి ఎమ్మెల్సీ సారయ్య, పశ్చిమ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి, వర్ధన్నపేట శాసనసభ్యులు కెఆర్ నాగరాజు, మున్సిపల్ కమిషనర్ అధికారులు మరియు కార్పొరేటర్లు హాజరయ్యారు. గ్రేటర్ వరంగల్ పరిధిలోని 66 డివిజన్లో తడి చెత్త, పొడి చెత్త సేకరణలో ప్రత్యేక అధికారులను కేటాయించామని, నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దడమే తమ లక్ష్యమని సుధారాణి అన్నారు.
అందరికీ భరోసా కల్పించే విధంగా వారందరికీ అండగా నిలుస్తానని చెప్పడం జరిగింది. ఆ ఇచ్చిన మాట నిలబెట్టుకునే విధంగా వెంటనే ప్రతి ఇంటికి, వరద గురైన ప్రతి ఇంటికి కూడా 15,000 రూపాయలు ఇచ్చే జీవోను కూడా విడుదల చేయడం జరిగింది. అంతేకాకుండా వారికి ఒక నెల రేషన్ కూడా ఫ్రీగా ఇవ్వడం కూడా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఇవన్నీ కూడా చేయడమే కాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు వరద ప్రాంతం భవిష్యత్తులో ఇంత పెద్ద ఎత్తున వరదలు రాకుండా ఉండే విధంగా ఒక పెద్ద దీర్ఘకాలిక ప్రణాళికని తయారు చేయమని వారు ఆదేశించిన మేరకు డిపిఆర్ని తయారు కానీ ఏవి ఉన్నా కానీ అవన్నీ కూడా చేసే విధంగా దీర్ఘకాలిక ప్రణాళిక ఏర్పాటు చేసుకున్నాం. దానివల్ల ప్రతిరోజు కూడా వరంగల్ నగరానికి నీళ్లు అందించే విధంగా దానికి కూడా ఆర్ఎఫ్పి పిలవడం జరిగింది. ప్రపోజల్స్ అన్ని పంపించిన ఇవన్నీ కూడా వరంగల్ నగరం చెత్త ఫ్రీ సిటీగా ఉండే విధంగా మా ప్రయత్నాలు మేము అన్ని కూడా చేసే దాంట్లో ఇవాళ తీర్మానం చేయడం జరిగింది. వీటన్నిటితో పాటు my GWMC app అన్నది కూడా ఇవాళ మొదలు పెట్టినాం. ఈ చెత్త కూడా రహిత నగరంగా తీర్చిదిద్దడానికి వాటి గురించి కూడా మేము లాంచ్ చేయడం జరిగింది. My GWMC app ద్వారా నగరంలో ఉన్నటువంటి ట్యాక్స్ పేయింగ్ కానీ, సమస్యలు కానీ, ఏ గ్రీవెన్సెస్ ఉన్నా కానీ my GWMC యాప్లో కనుక పెట్టినట్టయితే అవన్నీ కూడా ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సిస్టంలో ఇవన్నీ అనుసంధానం చేసి దీన్ని మేము ప్రజల సౌకర్యాల కోసం చేస్తామని ఇవాళ కౌన్సిల్లో మేము తీర్మానం చేయడం.